ఐదారు నెలలుగా అమ్మ నాకు ఇలా చూపించింది ఏంటో తెలియట్లేదు, అమ్మ నాకు ఇలా చూపించింది ఏంటో తెలియట్లేదు అనుకుంటూనే ఉన్నాను. కానీ నాకు ఎడమ చెయ్యి వచ్చేసి తిమ్మిరెక్కేసి అట్లా ఇబ్బంది పెడుతూ ఉండేది. కానీ నేను ఎందుకో వెళ్ళాలి చూపించుకోవాలి అనుకోలేదు. అట్లా నొప్పి వచ్చినప్పుడు అట్లా కొంచెం పైకి పట్టుకోవడం అట్లా ఏదో చేసి ఉండేదాన్ని. సడన్గా మొన్న పది రోజుల ముందు నేను గురువు గారికి మెసేజ్ చేశాను. గురువుగారు ఇలా నాకు మూతి పెరుగుతుంది, గురువుగారు నాకు ఇంతకు ముందు వచ్చింది మళ్ళీ వస్తుందేమో అని భయపడుతున్నాను. కానీ ఇంతకుముందు నాకు వచ్చినప్పుడు ఆ కాఫీ తాగుతుంటే నాకు అలా మూతి అలా పోవడం చూశాను. తర్వాత నాకు స్నానానికంతా నోట్లో నీళ్ళు పోసుకుంటే బయటపడే అంత పెద్దలా అయిపోయింది సడన్గా. కానీ మూతి పెరుగుతుందండి, పది రోజులు పన్నెండు రోజులు ఇంకా పైనే అవుతుంది. ఈ రోజుటికి అలాంటి సిమ్టమే ఉంది, కానీ మందులు వాడుతున్నా కూడా అది నిన్న ఈ మూతి ఇలా పెరగడం వల్ల ఆ రోజుటి గురించి భయపడి మేము హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు రోజు చెకప్ చేసుకోవడంతో నిన్న నరువు టెస్ట్ అయింది. అయితే మొన్న అమ్మవారు చెప్పారు, ఏ సడన్గా తెలియదు, ఒక గుళ్ళో ఉన్నాను, వెళ్ళి అమ్మవారు పట్టుకునేటప్పటికి అమ్మవారి విగ్రహం పట్టుకున్న తర్వాత స్పర్శతో మనం ఎలాగైతే మన చర్మం అలా ఉంటుందో అలాంటి స్పర్శతో అలాంటి పాదాలు నా కళ్ళతో దర్శనం చేసుకున్నాను. నాకు అలాంటి భావం కలిగింది. బయట వస్తానే ఒక పెద్ద ఆవిడ పండు ముసలావిడలాగా, ఎందుకు బాధపడుతున్నావు, నీకు రేపు ఈ వేళకంతా నీ టెన్షన్ క్లియర్ అవుతుంది పో, ఎందుకు బాధపడ్డావు అని సునాయాసంగా ఈజీగా అలవోకగా మాట్లాడేసింది ఆవిడ. అట్లా జరిగింది. నిన్న సాయంకాలానికి నేను వెళ్ళాను. నరో టెస్ట్ చేసుకునేటప్పుడు కూడా నా కుడి చేయి బాగా వచ్చింది, కానీ ఎడం చేయి వాళ్ళు ఇద్దరు అక్కడ చెప్పుకుంటున్నారు, ఇప్పుడు బాగానే కదిలిస్తుంది, ఇదేంటి ఇది ఇలా ఉంది అని చెప్పుకుంటున్నా. ఏమండి ఏమన్నా ఇబ్బంది అని అడిగితే వాళ్ళు నాకు చెప్పలేదు, డాక్టర్ చెప్తారులే వెళ్ళండి అన్నారు. దాంట్లో ఇబ్బంది అని ఉంది మాత్రం అర్థమవుతుంది. కానీ నేను ఒక నేను ఒకటి అనుకుంటున్నాను క్లారిటీగా, ఆరు ఐదారు నెలల నుంచి పడుతున్న టెన్షన్ నేను గురువు గారి పాదాలు పట్టుకున్న తర్వాత ఆయన ఓంకారం రోజు వినడం, ఫాలో అవ్వడం, చెప్తున్న వినడం, ఆయన మనకి ఆశీర్వాదం చేతులతో ఇవ్వడం, ఆ పాజిటివ్ నాలోకి వచ్చినట్టు ఫీల్ అవ్వడం, నేను దానివల్ల నాలో ఉన్న నెగటివ్ బయటికి తోసిపడేశారు గురువు గారు, గురువు గారి చేతులతో అన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరూ గ్రూప్లో అదే మాదిరిగా గురువు గారు కాళ్ళు పట్టుకున్నారంటే నా నా నాలాంటి ఫీలింగ్ అందరికీ కలగచ్చు అని నేను తెలియజెప్తున్నానండి. ఇంతసేపు మెసేజ్ వచ్చిందని ఇంకోటి ఏంటంటే పాము అంటే పెద్ద విష సర్పము కుట్టిన కుట్టితే నాకు చీమ కుట్టినంతగా గురువు గారు ఓంకారం, గురువు గారు ఆ బ్లెస్సింగ్స్, గురువు గారు చెప్తున్న మాటలు, ఆ ప్రవచనాలు అవి నన్ను ఈ ఐదారు నెలల నుంచి భయపడింది బయటికి తోసేసాయండి. అండ్ I'm happy, చాలా హ్యాపీగా ఉన్నాను. అందరితో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. గురువు గారికి నా మనస్ఫూర్తి నా నమస్కారాలు.